Hi friends, welcome to our channel. ఈరోజు మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు one of the best one ten cc fuel efficient bike యొక్క రివ్యూ అన్నమాట. సో మీరు చూడంగానే మీ చేత ఒప్పించేస్తుంది నేను చాలా మంచి బిల్డ్ క్వాలిటీ తోటి మీ ముందుకు వచ్చానని. అదే none other than T V S Radeon one ten cc vehicle అన్నమాట. సో ఈ వెహికల్ ఎవరు కొనాలి, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంత ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంది, ఫ్యామిలీకి ఎంత చక్కగా ఉంటుంది, సో కమ్యూట్ చేసేదానికి డైలీ కమ్యూట్ చేయడానికి ఈ వెహికల్ పర్ఫెక్ట్గా సూట్ సూట్ అవుతుందా లేదా అనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో మనం అయితే చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటం మీ వంతు. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి అలాగే ఈ వీడియోకి లైక్ చేసి చూస్తున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేయకుండా చూస్తున్నారు. సో నా ఎఫర్ట్ కోసం ప్లీజ్ లైక్ చేయండి. సో ఈ వీడియోలో మనం ఈ బైక్ యొక్క మొత్తం ఫీచర్స్ గురించి మాట్లాడుకోబోయే ముందు ఈ వెహికల్ యొక్క ఇంజన్ గురించి మీరు తెలుసుకోవాలి. సో వన్ టెన్ సీసీలో T V S company నుంచి ఇంజన్ అంటే మాత్రం కంపల్సరీ ఒక మంచి బ్రీతింగ్ అండ్ మంచి ఎగ్జాస్ట్ నోట్ అయితే దీంట్లో ఉంటుందన్నమాట. ముందుగా అయితే మాత్రం ఒకసారి ఇంజన్ బీటింగ్ అయితే వినండి. ఫ్రెండ్స్, వన్ టెన్ సీసీలో నాకు చాలా బాగా నచ్చినటువంటి ఎగ్జాస్ట్ నోట్ అన్నమాట ఇది. సో చాలా ఇంప్రెసివ్గా ఉంటుంది. సో ఇక మనం ఫీచర్స్లోకి వచ్చేస్తే ఫస్ట్ దీంట్లో మనకి మూడు రకాలైతే ఉంటాయి. ఒకటి మనకి డ్రమ్ము, రెండోది డిజిటల్ డ్రమ్ము, మూడోది డిజిటల్ డిస్క్ అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది బేసిక్ వేరియంట్, డ్రమ్ వేరియంట్ అన్నమాట. డ్రమ్ వేరియంట్లో మీటర్ కన్సోల్ అనేది కేవలం మీకు అనలాగ్ మీటరే ఉంటుంది. సో దీంట్లో కావాల్సినటువంటి మనకు కావాల్సినటువంటి మినిమం రిక్వైర్మెంట్ ఫీచర్స్ అన్నీ కూడా మీకు అనలాగ్లోనే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో మీకు డ్యూయల్ టోన్ ఫినిషింగ్ కలర్స్లో దీంట్లో మొత్తం ఏడు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన కలర్ అయితే తీసుకోండి. దీంట్లో రాయల్ పర్పుల్ అనే కలర్ ఉంటుంది, అది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట. సో మీరు చూస్తున్న వాటిలో కొన్ని కలర్స్ అన్నమాట ఇవి. సో దీంట్లో మనకి డిజిటల్ కన్సోల్ తోటి వచ్చేటువంటి మంచి వెహికల్ అయితే ఉందన్నమాట. ఒక వేరియంట్ అయితే ఉంది, అది మనకి డిజిటల్ కన్సోల్ యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్తో పాటు డిస్క్ వేరియంట్తో వస్తుంది. అది టాప్ ఎండ్ వేరియంట్ అన్నమాట. సో ప్రతి వేరి వేరియేషన్ బట్టి వెహికల్ యొక్క ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇక డిజిటల్ కన్సోల్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దీంట్లో మనకు కావాల్సినటువంటి అన్ని ఫీచర్స్ డిజిటల్లో లభిస్తాయి. సో లో ఫ్యూల్ ఇండికేటర్ కావచ్చు, సర్వీస్ డ్యూ ఇండికేటర్ కావచ్చు, speedometer, odometer, trip meter, real time mileage, average mileage, distance to empty, ఇలాంటి అన్ని ఫీచర్స్ కూడా మీరు డిజిటల్లో పొందొచ్చు. ఇవన్నీ మనకి డే టు డే లైఫ్లో కావాల్సినటువంటి మినిమం రిక్వైర్డ్ ఫీచర్స్ అన్నమాట. సో అది కావాలంటే మీరు టాప్ ఎండ్ వేరియంట్ అయితే తీసుకోండి. సో ఇక ఫీచర్స్లో మనం హెడ్ ల్యాంప్ సెక్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే T V S company నుంచి Radeon one ten cc premium build quality కలిగి ఉందన్న సంగతి మీరు హెడ్ ల్యాంప్ చూస్తే అర్థమైపోతుంది. సో మనకి హెడ్ ల్యాంప్ చుట్టూతా క్రోమ్ ఫినిషింగ్ అయితే మాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా ఇచ్చారనమాట. అండ్ క్లియర్ లెన్స్ ఇండికేటర్స్ అయితే సైడ్ ఇండికేటర్ బల్బ్ రూపంలో కనిపిస్తున్నాయి. హాలోజన్ బల్బ్ సిస్టమ్ తోటి మెయిన్ హెడ్ ల్యాంప్ అండ్ కింద డిఆర్ఎల్ స్ట్రాప్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఫ్రంట్ సైడ్ నుంచి ఎందుకంటే మనకు అవసరం లేదు, వన్ టెన్ సీసీకి ఎనాఫ్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మీరు ఏం ఆలోచిస్తున్నారో నాకు అర్థమవుతుంది. ప్రీమియం వెహికల్గా రెడీ చేశారు కదా, మెయిన్ హెడ్ ల్యాంప్ కూడా ఎల్ఈడి ఇస్తే బాగుండనే మీరు అనుకుంటున్నారు కదా. అఫ్ కోర్స్ నేను కూడా అదే అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఇస్తారేమో చూద్దాము, ఇస్తే చాలా బెటర్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఫర్ that. So ఇక ఫ్రంట్లో మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఉంది. వన్ టెన్ సీసీకి ఈ సస్పెన్షన్ ఎనాఫ్ అన్నమాట. సో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నది only drum variant, basic variant. దీంట్లో వన్ టెన్ ఎంఎం డ్రమ్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఫైవ్ స్పోక్ అలాయ్ వీల్స్ తోటి అయితే వస్తుంది. రేడియల్ టైర్స్ అయితే ఉన్నాయన్నమాట, ఎయిటీన్ ఇంచ్ టైర్స్. సో హ్యాపీగా మంచి మైలేజ్ రావడానికి ఈ టైర్స్ చాలా కారణం అయితే అవుతాయి అన్నమాట. సో ఇక ప్రైజెస్ గురించి మాట్లాడుకుంటే మీరు చూస్తున్నది బేసిక్ డ్రమ్ వేరియంట్. దీంట్లో డిజిటల్ మీటర్ అయితే ఉండదన్నమాట. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి తొంభై రెండు వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మిగిలిన వేరియంట్స్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ చూడబోయే ముందు ఇక్కడ కొన్ని ఎక్విప్మెంట్స్ యొక్క బిల్డ్ క్వాలిటీ అయితే చూడొచ్చు. సో మనకి ఇక్కడ టీవీఎస్ అని చెప్పి చాలా మంచి త్రీ డీ లోగో అయితే అందించారు. పెయింట్ క్వాలిటీ చాలా బాగుంది. అలాగే మనకి ట్యాంక్ మీద మనకి థైస్ గ్రిప్ అయితే మాత్రం ఆఫర్ చేశారనమాట, ఫర్ బెటర్ గ్రిప్. మీరు రైడ్ చేసేటప్పుడు మీకు కంఫర్టబుల్గా గ్రిప్ ఉండటం కోసం. అండ్ ఒక లాంగ్ సీట్ అయితే ఉంది, ఫ్యామిలీకి చాలా కంఫర్టబుల్గా ఉండే విధంగా అయితే మాత్రం సీట్ రెడీ చేశారు. అఫ్ కోర్స్ ఫోమ్ ఫినిషింగ్ చాలా బాగుంది. సో ముగ్గురు అయితే ఈజీగా కూర్చొని రైడ్ చేయొచ్చు, but triple riding illegal. So నేనైతే ఎంకరేజ్ చేయను, మీరు కూడా డ్రైవ్ చేయొద్దు అలా. అండ్ మనకి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రాబ్ రైల్ వచ్చేది మీద ఒక ప్లేట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది మనకి ఒక టెన్ కేజెస్ ఏదైనా ఎక్స్ట్రా క్యారీ చేయడానికి ఉపయోగపడుతుంది. అఫ్ కోర్స్ మీరు ఒక డెలివరీ ఏజెన్సీలో ఒక డెలివరీ బాయ్గా వర్క్ చేస్తున్నట్లయితే అన్న మీకు ఇది ఒక మంచి చాయిస్ అన్నమాట. సో డెలివరీ అన్నలకు కూడా మంచి చాయిస్, హ్యాపీగా దీన్ని కొనుగోలు చేయొచ్చు. సో మీ క్యారింగ్ ఏదైతే ఉందో దాన్ని హ్యాపీగా సీట్ మీద పెట్టుకునేటువంటి సీట్ స్పేస్ అయితే మీరైతే చూడొచ్చు అనమాట. ఇక బ్యాక్ సైడ్ మనకి టీవీఎస్ అని లోగో అయితే ఉంది. అలాగే టైల్ ల్యాంప్ కనిపిస్తూ ఉంది హాలోజన్ బల్బ్ సెటప్ తోటి. అండ్ క్లియర్ లెన్స్ ఇండికేటర్స్ మనకి చాలా ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయి. సో ఎవరైనా వెనక నుంచి వచ్చి గుద్దేసినప్పుడు కావచ్చు, కింద పడిపోయినప్పుడు కావచ్చు, ఇవి విరిగిపోతాయి అన్నటువంటి బాధ భయం మీకైతే అవసరం లేదు. అండ్ మనకి చాలా వైడ్ మడ్గడ్ అయితే కనిపిస్తుంది. దాని మీద రోడ్ సేఫ్టీ మనకి రిఫ్లెక్టర్స్ అయితే మిస్ చేయకుండా ఆఫర్ చేస్తున్నారు. ఇక బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసరికి ఇది మనకి చాలా మంచి టైర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో చాలా సన్నగా ఉంది చూడటానికి. వన్ టెన్ సీసీ మీరు గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఎనాఫ్ అన్నమాట దీనికి. సో బ్యాక్ సైడ్ మీకు వన్ ఫార్టీ మిల్లీమీటర్ల డ్రమ్ అయితే ఉంది. అండ్ మనకి ఫైవ్ స్పోక్ ఎలా వీల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో చాలా చక్కని బ్రేకింగ్ అనమాట, మీరు ఎలాంటి ఇబ్బంది పడక్కర్లేదు. ఇది ఎస్బీటీతో వర్క్ అవుతుంది అనమాట, synchronized braking system. So front brake మీరు సారీ బ్యాక్ బ్రేక్ మీరు నొక్కినట్టుగైతే front brake thirty percent apply అవుతుంది కాబట్టి బ్రేకింగ్ డిస్టెన్స్ తగ్గుతుంది. సో ఈజీగా వెహికల్ అయితే ఆగిపోతుంది అనమాట. ఇక back side five step adjustable hydraulic suspension అయితే ఉంది. ఈ సస్పెన్షన్ ఈ బైక్ చాలా బాగుంటుంది. అండ్ ఆఫ్ టీవీఎస్ కంపెనీ నుంచి సస్పెన్షన్ అంటే చాలా బాగుంటుంది. సో అండ్ మనకి heel and throw four speed manual gear box అయితే ఉంది. నాలుగు గేర్లు వెనక్కి వేసుకుంటాం. సో గేర్ మీకు ఇక్కడ ఇంజన్ చూస్తుంటే కొంచెం కొత్తగా ఉంది కదా. సో టీవీఎస్ దాని మీద ఒక బ్లాక్ కలర్ ఫినిషింగ్ అండ్ మనకి gold colour finishing, black colour finishing తోటి త్రీ లేయర్ ఫినిషింగ్ అయితే ఉంది. వీళ్ళు దీన్ని ఏమని ఇండికేట్ చేస్తున్నారంటే డ్యూరా లైఫ్ ఇంజన్ అని ఇండికేట్ చేస్తున్నారు. సో ఈ డ్యూరా లైఫ్ ఇంజన్ యొక్క స్పెసిఫికేషన్స్ మనం చూసుకున్నట్లయితే ఇది మనకి single cylinder four stroke fuel injection system కలిగినటువంటి ఎయిర్ కూల్డ్ ఇంజన్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. Eco thrust fuel injection system తోటి అయితే వర్క్ అవుతుంది. అండ్ ఇది మనకి ఎయిట్ బిహెచ్పి పవర్ని ఎయిట్ పాయింట్ నైన్ ఎన్ఎం టార్క్ని ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. అఫ్ కోర్స్ ఇది మనకి కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. మనకి మూడు వేరియంట్స్ ఉంటే మూడు వేరియంట్స్లో కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ అయితే ఉంది. మీరు వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. దీనికి కిక్ స్టార్ట్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. అండ్ మనకి ఒక మంచి ప్రీమియం లుక్ ఇచ్చే విధంగా మనకి సైలెన్సర్ మీద లాస్ట్ వరకు కూడా ఎక్స్టెండెడ్ క్రోమ్ ఫినిషింగ్ అయితే మీరు చూడొచ్చు. ఈ వెహికల్కి ఇంత మంచి ప్రీమియం లుక్ రావడానికి మీరు చూడంగానే మంచి బిల్డ్ క్వాలిటీ కలిగినటువంటి వన్ టెన్ సీసీ అని మీరు గుర్తుపట్టడానికి one of the best reason ఏదన్నా ఉంది అంటే మాత్రం కనిపిస్తున్నటువంటి క్రోమ్ ఫినిషింగ్ అనమాట. సైడ్ నుంచి ఒక మంచి ప్రీమియం లుక్ అయితే దీనికి రాబట్టడానికి కారణమైంది. ఇక వన్ ఎయిటీ మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్తో వస్తుందన్నమాట. ఇండియన్ రోడ్స్ మీద మీరు హ్యాపీగా తిరగవచ్చు. And back side pillion foot rest అయితే మీరు చూడొచ్చు, రౌండ్గా ఉంది. అండ్ మనకి చైన్ అనేది సీల్ చేసి ఇచ్చారు కాబట్టి ఇది మనకి చాలా మంచి చైన్ లైఫ్ అయితే అందిస్తుంది అనమాట. మెయింటెనెన్స్ ఫ్రీ బైక్ అని చెప్పొచ్చు. అండ్ మనకి శారీ గార్డ్ కూడా అర్థమైపోతుంది. సో ఇక్కడ మనకి ఫిమేల్ ఫుట్ రెస్ట్ ఉండాలి, ఇక్కడ ఇంకా ఫిట్టింగ్ అయితే అవ్వలేదన్నమాట. సో ఇక మనం గమనించినట్లయితే దీని యొక్క రైట్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక మంచి హుక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దీని ద్వారా మీరు ఏదైనా క్యారింగ్ ఉంటే క్యారింగ్ చేయొచ్చు. సో ఈ బైక్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏదైనా ఉందంటే మాత్రం మీరు కమ్యూటర్ సెగ్మెంట్ బైక్గా ఫ్యామిలీ కోసం కనుక, లేదంటే మీ చిరు వ్యాపారస్తులు అయిన డెలివరీ బాయ్స్గా వర్క్ చేస్తున్నట్లయితే మల్టీ పర్పస్ మీద ఈ వన్ టెన్ సీసీ వెహికల్ మీరైతే హ్యాపీగా కొనుగోలు చేయొచ్చు అన్నమాట. ఇక ఈ బైక్ యొక్క బిల్డ్ క్వాలిటీ గురించి మాట్లాడుకున్నట్లయితే అసలు చెప్పక్కర్లేదు, చూస్తేనే అర్థమైపోయేంత మంచి బిల్డ్ క్వాలిటీ, పైగా వన్ టెన్ సీసీలో ఆఫర్ చేస్తున్నారు. సో దీని కాంపిటేటర్స్ ఉన్నారు బయట. సో వాళ్ళైతే మాత్రం ఈ బిల్డ్ క్వాలిటీ పరంగా కావచ్చు, లేదంటే ఒక మంచి premium one ten C C vehicle కావాలనుకుని చూస్తున్నట్లయితే ఈ వెహికల్ని చూసిన తర్వాత ఆ వెహికల్స్ని అయితే తీసుకునే అవకాశం అయితే లేదనమాట. సో ఫ్రంట్లో ఉన్నటువంటి టీవీఎస్ లోగో కూడా వీళ్ళు త్రీ డీ లోగో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక కొన్ని అర్గనామిక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే టెన్ లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అందిస్తున్నారు, సింగిల్ పీస్ హ్యాండిల్ బార్ అయితే అందిస్తున్నారు, seven eighty mm seat height అయితే ఆఫర్ చేస్తున్నారు. సీట్ హైట్ అంత ఉంది కాబట్టి లో హైట్ ఉన్న వాళ్ళకి, అంటే తక్కువ హైట్ ఉండే వాళ్ళకి కూడా చక్కగా సరిపోతుంది. అండ్ బిల్డ్ క్వాలిటీలో భాగంగా స్విచెస్ క్వాలిటీ కూడా అప్ టు the mark అయితే ఉంది. పాస్ బటన్ కూడా వీళ్ళైతే ఆఫర్ చేస్తున్నారు. అండ్ మనకి రైట్ సైడ్న సెల్ఫ్ బటన్, అలాగే మనకి ఇక్కడ సైడ్ ఇండికేటర్ లైట్స్కి బటన్ అయితే ఆఫర్ చేశారనమాట. ఓవరాల్గా ఫ్రెండ్స్, మీరు కనుక ఒక మంచి వన్ టెన్ సీసీ వెహికల్ని మీరు కనుక చూస్తున్నట్లయితే ప్రీమియం క్వాలిటీ ఉండాలి అండ్ మనకి ఒక మంచి మైలేజ్ రావాలి, అలాగే మనకి దగ్గర దగ్గరగా తొంభై ఐదు వేల రూపాయల దగ్గరలో కావాలంటే ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఫైనల్ ఈ వెహికల్ యొక్క ప్రైస్ అండ్ మైలేజ్ గురించి మాట్లాడతాను. సో ఈ బైక్ యొక్క మైలేజ్ వచ్చేసరికి మీరు ఎంత రఫ్ అండ్ టఫ్గా వాడినా అరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. మీరు కనుక ఒక డీసెంట్ డ్రైవ్ కనుక చేసినట్లయితే ఎనభై కిలోమీటర్ల వరకు రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మిక్స్డ్ కండిషన్స్లో అంటే ఎలా పడితే అలా తోలితే ఈజీగా అరవై ఐదుకి అయితే తగ్గదన్నమాట. మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ బైక్ హ్యాపీగా కొనొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే మీకైతే చేయదన్నమాట మైలేజ్ పరంగా. ఇక ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, దీంట్లో మూడు వేరియంట్స్ ఉన్నాయని చెప్పాను కదా, డ్రమ్ము, డిజిటల్ డ్రమ్ము, అలాగే డిజిటల్ డిస్క్. సో డ్రమ్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ ప్రైస్ చెప్పేశాను, ఆల్మోస్ట్ తొంభై మూడు వేల రూపాయల దాకా ఉంటుందని. అలాగే మీకు డిజిటల్ డ్రమ్ వచ్చేసరికి మీకు అఫ్ కోర్స్ తొంభై ఎనిమిది వేల రూపాయల దాకా ఉంటుంది. అండ్ మీకు డిస్క్ వచ్చేసరికి high end variant digital disc మీకు ఒక లక్ష ఐదు వేల రూపాయల దాకా ఉంటుంది. సో నేను ఈ ప్రైజెస్ అన్ని అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను. మీకు కనుక ఒక పర్ఫెక్ట్ ఆన్ రోడ్ ప్రైస్ కావాలనుకున్నట్లయితే నేను ఈ వీడియో ఒంగోలు షోరూమ్ నుంచి రికార్డ్ చేస్తున్నాను, ఒంగోలు విష్ణుప్రియ షోరూమ్ నుంచి. ఆ షోరూమ్ యొక్క డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు అక్కడ నుంచి వెళ్ళి కాల్ చేసి కనుక్కోవచ్చు. ఒక మంచి సపోర్టివ్ టీమ్ అయితే మీకు ఉందన్నమాట. సో ఆ షోరూంలో సో హ్యాపీగా మీరైతే కనుక్కోవచ్చు. సో ఓవరాల్గా ఈ బైక్ యొక్క అన్ని డీటెయిల్స్ గురించి నేను క్లియర్గా చెప్పానని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఈ బైక్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా అఫ్కోర్స్ మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీ కామెంట్స్కి నేనైతే రిప్లై ఇస్తాను. సో నేను మీ Srikanth, signing off, bye bye.